చేసినాం.
ఈరోజు ఆదోని మండలం సంతెగూడూరు గ్రామం నుంచి మన ముస్లిం సోదరులు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి సభ్యత్వం తీసుకోవడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మైనారిటీ వర్గాల్లో ఎంతో వెనుకబడతనము, అవిద్య, వీటి వల్ల ముస్లిం మైనారిటీ వర్గం కావచ్చు, చాలా మైనారిటీ వర్గాలు అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాయి. కాబట్టి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ద్వారా మా అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షుబ్లీ ఆదేశాల మేరకు మెంబర్షిప్ చేస్తున్నాం. అదేవిధంగా మన దేశ గొప్పతనాన్ని, మన దేశ చట్టాల గురించి అందరికీ అవేర్నెస్ కల్పిస్తాము. అదేవిధంగా కార్యాలయాల్లో పని జరిగే విధంగా గ్రామాల్లో, పట్టణంలో కావచ్చు, మైనారిటీ వర్గాలు కావచ్చు, ఇతర అన్ని కులాలు, అన్ని మతాలకి సేవ చేయడానికి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి మేము కంకణబద్దులై ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వల్ల మైనారిటీ వర్గాల్లో విద్యను, ఈ యొక్క చట్టాల పట్ల అవగాహన, వ్యవస్థ పట్ల అవగాహన కల్పించి మైనారిటీ వర్గాలనే కాకుండా అన్ని వర్గాల్ని కలుపుకొని పోయి అన్ని వర్గాల అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తుంటాము. రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కొత్త చాలా చేరికలు రాబోతున్నాయి ఎంహెచ్పిఎస్ తరఫున. మా అధ్యక్షులు మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క సంస్థను బలోపేతం చేసి హిందూ ముస్లిం ఐక్యతకు వేదికగా ఈ సంస్థను తయారు చేస్తామని చెప్పి, మైనారిటీల అభివృద్ధి కోసం, అన్ని వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పి మనవి చేసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీల మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి. ధన్యవాదాలు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.